నందికొట్కూరు మండలంలో ఉన్న కొణిదెల గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ తన సొంత నిధుల నుంచి యాభై లక్షల చెక్కును మంజూరు చేసినట్లు జిల్లా కలెక్టర్ జి రాజకుమారి తెలిపారు. నంద్యాల కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఈ చెక్కును జిల్లా రెవెన్యూ అధికారి డిఆర్ఓ, కలెక్టరేట్ పరిపాలనా అధికారి ఏవో, సెక్షన్ సూపరింటెండెంట్లకు జిల్లా కలెక్టర్ అందజేశారు. ఈ నిధులను గ్రామ అభివృద్ధి పనులకు వినియోగించవలసిందిగా సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నందికొట్కూరు శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కోరిన మేరకు తమ ఇంటి పేరు కలిగిన కొణిదెల గ్రామాన్ని అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించారు. స్వయంగా తన వ్యక్తిగత నిధుల నుంచి యాభై లక్షలు మంజూరు చేస్తామని హామీ ఇచ్చి అందుకనుగుణంగా నిధులు విడుదల చేశారు అని పేర్కొన్నారు. అలాగే గ్రామానికి పూర్తిస్థాయి మౌలిక సదుపాయాలు కల్పించేందుకు జిల్లా యంత్రాంగం ప్రణాళిక రూపొందించిందని కలెక్టర్ తెలిపారు. గ్రామస్తుల అభ్యర్థనల ప్రకారం ప్రస్తుతం గ్రామంలో ఉన్న ట్వంటీ కేఎల్ మరియు sixty K L O H R overhead reservoir ట్యాంకులు చాలా పాతవిగా ఉండటం, వాటి నిర్వహణ కష్టంగా మారటం వల్ల నీటి సమస్యలు తలెత్తుతున్నాయని నివేదికలు అందినట్లు ఆమె పేర్కొన్నారు.
క్వార్టర్స్లోనే ఒక ఈ క్వార్టర్స్ క్యాంటీన్ కనెక్ట్ చేస్తుంది. పిల్లలకి మన వాళ్ళు కూడా చాలా మంది ఇక్కడే హాస్టల్ లేడీస్ హాస్టల్ పైన.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.